హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు భారీ గుడ్ న్యూస్. సంక్రాంతి పండుగ ముందే తెచ్చేసిన ఏపీ సర్కార్ ఇక పండుగే అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఏపీలోని రైతులకు కొత్త సంవత్సరానికి ముందే పండుగ లాంటి వార్తలు సీఎం చంద్రబాబు సర్కార్ తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు మరోసారి మద్దతుగా నిలుస్తూ చంద్రన్న సర్కారు రైతులకు భారీ శుభవార్త చెప్పడం జరిగింది. రైతులకు, రైతు ఉత్పత్తిదారులకు సంఘాలకు మూడు నెలల గోదాముల అద్దెకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు సోమవారం సచివాలయంలో ఈ విషయంపై సంబంధించిన అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ముప్పై ఐదు శాతం రాయితీ అందించడం ద్వారా రైతులకు ఆర్థిక భారాన్ని తగ్గించామని వెల్లడించారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు సమయానికి అందేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది. ఇదిలా ఉండగా ఖరీఫ్, రబీ సీజన్కు ముందే జిల్లాలోని సాగు చేసుకుంటున్న రైతులకి పంటలతో పాటు అవసరమయ్యే విత్తనాలు, ఎరువులు అంచనాలు నివేదిక ప్రభుత్వం వద్దకు అందించాలని స్పష్టం చేశారు. దీంతో రైతు దీంతో పాటుగా విత్తనాలు రాయితీపై కూడా కీలక అంశాలు జారీ చేయడం మంత్రి Atchannaidu. A P seeds Markfed warehousing corporation limited రైతులకు నాణ్యమైన విత్తనాలను రైతులపై అందించడంలో మరింత మెరుగుదలలు వరుసని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. చిరుధాన్యాలు ధృవీకరణ, సాగు పెంపు కోసం ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేయాలని వారికి ఆదేశించడం జరిగింది. ఎప్పుడు ఏ పంట గిట్టుబాటు ధర పలుకుతుందో ఆ పంటనే నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతులకు తమ పంట ఉత్పత్తులను గిట్టుబాటు ధరలకు వచ్చే వరకు నిల్వ ఉంచేందుకు అవకాశం కల్పించేందుకు గోడౌన్లు అద్దెకు ముప్పై ఐదు శాతం రాయితీని ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయానికి రైతులు ఆర్థిక స్థితి మెరుగుపడేందుకు తోడ్పడుతుందని చెప్పడం జరిగింది. ప్రభుత్వం చేపట్టిన ఈ పా ఈ పొలం కనిపిస్తుంది కార్యక్రమంలో రైతులపై అవగాహన కల్పించాలని, అందుబాటులో ఉన్న అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఆశించారు. భూసారం పెంపు, నాణ్యమైన దిగుబడులు వచ్చే విధంగా రైతులకు అవసరమైన మద్దతు అందించడంలో దృష్టి పెట్టాలని అండగా నిలుస్తామని చెప్పడం జరిగింది. ఈ నిర్ణయంతో రైతులకు నష్టం తగ్గి మంచి దిగుబడులు రావాలని ఉందని ప్రభుత్వం భావిస్తుంది. పంట నిల్వల కోసం గోడౌన్లను రాయితీ, నాణ్యమైన విత్తనాల పంపిణీ వంటి చర్యలు అన్నదాతలకు ఆర్థికంగా ఎంతో ఉపశమనం కలిగిస్తాయని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.